Andhra Pradesh deputy CM హోదాలో పవన్ కళ్యాణ్ గారు మొదటిసారిగా ఉమ్మడి karimnagar జిల్లాలోని కొండగట్టు పుణ్యక్షేత్రానికి దర్శనం కోసం వస్తున్నాడు. అసలు పార్టీ కార్యకలాపాలు తెలంగాణలో ఎలా ఉండబోతున్నాయో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్, తెలంగాణలో జనసేన పార్టీ ఎలా ఉండబోతుంది ముందు ముందు?
గత 15 ఏళ్ళ కింద ఇదే క్వశ్చన్ చాలామంది చేసారు. అసలు జనసేన పార్టీ కార్యాచరణ ఏంది, జనసేన పార్టీ సిద్ధాంతాలు ఏంది, జనసేన పార్టీ ఏ రకంగా ముందుకెళ్తుంది, బాహుబలిలు ఉన్నారు వాళ్ళని తట్టుకుంటారా అన్నారు. మేము అందరు బాహుబలిలు కాదు, ఏ బలి పనిచేయదు. ఆంజనేయ స్వామి ఆశీస్సులు ఉన్నంత వరకు ఎవరు కూడా పనిచేయలేరు. ఈరోజు మమ్మల్ని ఏళన చేసిన వాళ్ళ పరిస్థితి పార్లమెంట్లో కూడా స్థానం లేకుండా అయిపోయింది. ఎవరైతే బీఆర్ఎస్ అనుకో, టీఆర్ఎస్ అనుకో, ఏ రకంగా అయితే మమ్మల్ని హేళన చేసిన వాళ్ళు ఈరోజు పార్లమెంట్లో పోలేని పరిస్థితి. రాబోయే రోజుల్లో కూడా జనసేన పార్టీ తెలంగాణలో యువత అండగా ఉంది, బలంగా ఆంజనేయ స్వామి ఆశీస్సులు ఉన్నాయి. మేము బలంగా తెలంగాణలో కూడా పార్టీని ముందుకు తీసుకెళ్తాం.
ఆంధ్రప్రదేశ్లో కూటమి ద్వారా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశారు కదా, తెలంగాణలో కూడా కూటమి ద్వారానే పోటీ చేస్తురా?
అంటే మాకు మా క్యాడర్ చాలా బలంగా ఉంది. మీరు ఎక్కడ చూసుకున్నా కానీ జనసేన అధినేత శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఎక్కడ ఆయన పార్టీ ఆయనతో పాటు ఉండే వ్యక్తులు ఎక్కడ పోటీ చేసినా దాదాపు 4-5 వేల ఓట్లు ప్రతి కాన్స్టిట్యున్సీలో ఉంటాయి. సో దాన్ని మేము 40-50 వేల ఓట్లు చేసుకోవాలి. దాని ప్రకారంగా మేము నడుచుకుంటాము. రాబోయే రోజుల్లో ఏంటంటే ప్రజల్లో ఉండి ధర్మ పాలన అనేది మా నిర్ణయం, మా ఒక ఆలోచన, మా ఒక పార్టీ అధినేత ఒక ఆలోచన. దాన్ని మేము ముందుకు తీసుకెళ్తాం. నిజాయితీ పరులైన నిరుపేదలకు సాయం చేసేలాగా మేము ప్రయత్నం చేస్తాం.
రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా పోటీ చేసే ఆలోచన ఉందా?
అది ఆ సమయం వచ్చినప్పుడు మీ ద్వారా తెలియజేస్తాం.
డిప్యూటీ సీఎంగా బాధ్యతలు చేపట్టిన తర్వాత మొదటిసారిగా పవన్ కళ్యాణ్ కొండగట్టు దర్శనానికి విచ్చేస్తున్నాడు. అసలు తెలంగాణలో జనసేన పార్టీ ఎలా ఉండబోతుంది, అధికారంలోకి రావడానికి ఎలాంటి ప్రయత్నాలు చేస్తున్నారు విషయాన్ని అడిగి తెలుసుకుందాం. సార్, తెలంగాణలో ఎలాంటి పరిస్థితి ఉండబోతుంది ముందు ముందుగా?
డెఫినెట్గా తెలుగు రాష్ట్రాల్లో జనసేన చాలా బలంగా ఉండబోతుంది. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం మీద అందరికీ నమ్మకం ఉంది. సో ఇంకా భవిష్యత్తులో తెలంగాణకు సంబంధించి కార్యాచరణ మొదలుపెట్టడానికి ఇంకొక నాకు తెలిసి ఒక వారం రోజుల్లో కానీ 15 రోజుల్లో కానీ పూర్తి వివరాలు మీకు తెలియజేస్తాం.
అంటే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో మాత్రం కూటమి ద్వారా అధికారాన్ని చేపట్టారు కదా, తెలంగాణలో కూడా పోటీ చేసేటప్పుడు ఈ మూడు కూటముల ద్వారానే అంటే ఎలక్షన్లోకి వెళ్ళే పరిస్థితి ఉందా?
డెఫినెట్గా అంటే కూటమి అనేది ఇక్కడ అంటే ఆంధ్రప్రదేశ్ సిచ్యువేషను, తెలంగాణ సిచ్యువేషన్ డెఫినెట్గా వేరుగా ఉంది కాబట్టి ఎలాంటి సిచ్యువేషన్స్ బట్టి ముందుకెళ్తారా అనేది కళ్యాణ్ గారి డెసిషన్ బట్టి ఉంటుంది, ఆయన వ్యూహం బట్టి ఉంటుంది. ముఖ్యంగా జనసేన ఇక్కడ ఎంత బలోపేతం చేయాలి, ఎలా బలోపేతం చేయాలి అనే దాని మీద ఎక్కువ దృష్టి పెట్టాలనుకుంటున్నాను.
తెలంగాణలో జనసేన పార్టీ నెక్స్ట్ టార్గెట్ ఏంటి?
ఫస్ట్ పటిష్టం కావాలి కదా, జనసేన అనేది ఇక్కడ స్ట్రాంగ్ అవ్వాలి. ఎందుకంటే ఇంతకుముందు ఉన్న పరిణామాలతో కంపేర్ చేస్తే ఇక్కడ చాలా పటిష్టంగా అయ్యే కావాలి, స్పష్టంగా కావాలి. ఆ తర్వాత ఒక డిసిషన్ తీసుకుని ముందుకెళ్దాం.
సో ఆంధ్రప్రదేశ్లో 21 సీట్లకు గాను 21 సీట్లు పోటీ చేస్తే 21 గెలిచాయి. అదేవిధంగా 2 పార్లమెంట్ స్థానాలు కూడా విజయ దుందుభి మోగించింది. సో దానిపై మీ అభిప్రాయం ఏంటి?
ఇది ఎక్స్పెక్ట్ చేసిన విజయమే. కళ్యాణ్ గారు ముందే చెప్పారు, సీట్లు తక్కువ తీసుకున్నా డెఫినెట్గా 100% స్ట్రైక్ రేటింగ్తో కొట్టాలని. అని అనుకున్నట్టుగానే ఆంధ్రప్రదేశ్ని కూటమి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడంలో కానీ, కూటమిని అంటే చేయడం కానీ, కూటమిని కలపడం కానీ ఆయన తీసుకున్న అంటే పట్టుదలగా ఆయన చేసిన ప్రయత్నం సఫలీకృతమైంది. అలాగే మున్ముందు కూడా జనసేన తెలంగాణలో కూడా ఆయన దీన్ని బలోపేతం చేసి ముందుకు తీసుకెళ్తారని నేను గట్టిగా నమ్ముతున్నాను.
Thank you sir. Pawan Kalyan గారు వస్తున్నారు కదా, సో దానిపై మీ అభిప్రాయం ఏంటి?
ఖచ్చితంగా అండి, పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడు చెప్తారు, మా అధ్యక్షులు వారు, ఆయనకి ఆంధ్ర జన్మనిస్తే తెలంగాణ పునర్జన్మనిచ్చిందని. ఈ కొండగట్టు నుంచి ఏదున్నా కూడా వారి యొక్క ప్రయాణాన్ని, సంకల్పాన్ని శ్రీకారం చుట్టుకుని వెళ్తారు. సరిగ్గా పోయిన సంవత్సరం ఇదే జూన్ నెలలో చూసుకుంటే వారాహిని ముందుగా ఇక్కడ పూజ చేసుకుని వారు ఆంధ్ర రాష్ట్ర రాజకీయాల్లో ఒక పెను సంచలనం, పెను మార్పుకై శ్రీకారం చుట్టూ ముందుకెళ్లారు. ఈ రోజున భారతదేశంలో కనీ విని ఎరుగని రీతిలో ఈ యొక్క విజయాన్ని సాధించారు. ఈరోజు యావత్ భారతదేశము మా అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడుకోవడం జరుగుతోంది. అందులో భాగంగా ఏదైతే ఎలక్షన్ ముందు వారు వచ్చారో మొక్కు తీర్చుకోవడానికి ఈరోజు మా అధ్యక్షులు వారు ఇక్కడికి విచ్చేస్తున్నారు.
నెక్స్ట్ తెలంగాణలో జనసేన పార్టీ ఎలా ఉండబోతుంది?
ఖచ్చితంగా తెలంగాణ రాబో తెలంగాణ రాష్ట్ర రాజకీయాల్లో జనసేన కీలకం కాబోతుందండి. ఈ మాట తథ్యం. ఎందుకంటే అధ్యక్షులు వారు ఆల్రెడీ చెప్పడం జరిగింది, తెలంగాణని ఆయన వదిలేయరు, తెలంగాణ అంటే వారికి ప్రాణం. మనం మొన్న జరిగినటువంటి ఏపీ ఎలక్షన్స్లో చూసుకుంటే కూడా వారు ఎన్ని వారాహి సభలైతే చేశారో అందులో సగం పైగా సభల్లో తెలంగాణ తెలంగాణ అని ఆయన వారు ప్రస్తావించడం జరిగింది. ఖచ్చితంగా రాబో రోజుల్లో ఒక సంచలనాన్ని ఇక్కడ జనసేన పార్టీ ఒక ప్రభంజనాన్ని సృష్టించబోతోంది.
కొండగట్టు అంజన్ అంటే పవన్ కళ్యాణ్కి ఎందుకు అంత ఇష్టం?
అదేనండి చెప్పాను కదా, ఏదైతే 2009 ఈ యొక్క ప్రజారాజ్యం పార్టీ ప్రస్థానంలో వారికి ప్రాణ సంకటం జరిగింది, పెద్ద ఎలక్ట్రిక్ వైర్ తగిలి ఇక్కడ కొండగట్టు అంజన్నను దర్శనం చేసుకుని వెళ్ళడం వల్లనే వారు ప్రాణాలతో ఉన్నారు. అందుకని వారికి పునర్జన్మ వచ్చిందని వారు మనస్ఫూర్తిగా వారు విశ్వసిస్తూ కొండగట్టు అంజన్నకి ఎప్పుడు కూడా వారు ఒక మనస్ఫూర్తిగా ఒక పాత్రులై వారికి పూజించుకుంటూ ఉంటారు.
Thank you madam. తెలంగాణలో కూడా జనసేన పార్టీ క్రియాశీలక పాత్ర పోషిస్తుందని చెప్తున్నారు. అదేవిధంగా మునుముందు కూడా మరిన్ని కార్యక్రమాలు చేపట్టి తెలంగాణలో అధికారంలోకి తీసుకురావడానికి జనసేన పార్టీ చాలా ప్రయత్నిస్తుందని చెప్తున్నారు. కెమెరామెన్ గంగరాజ్తో శ్రీనివాస్, my3 channel, Karimnagar.